ఈనాటి పదవ తరగతి విద్యార్థిని విద్యార్థుల పరీక్షా కేంద్రాలకు ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ నమస్కారంతో. మరి నేటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు లక్ష ఆరు లక్షల ఏడు లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు వివిధ పరీక్షా కేంద్రాలకు పరీక్షా కేంద్రాల్లో పరీక్ష రాస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు పరీక్ష జరుగు ఉంటుంది. మరి పరీక్ష పేపర్లో కావచ్చు, తర్వాత ఆన్సర్ బుక్లెట్లు కూడా ప్రతి దాంట్లో కూడా బార్కోడింగ్ సిస్టమ్ అనేది పెట్టినారు ఈ సంవత్సరం నుంచి. బార్కోడింగ్ సిస్టమ్ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎక్కడైనా పేపర్ లీక్ అయితే ఖచ్చితంగా పలాని విద్యార్థినే పేపర్ లీక్ అయింది అనేటటువంటి అంశాన్ని ఖచ్చితంగా తెలి తెలిసిపోతుంది. ఇప్పుడు ఇంతకుముందు గతంలో లీక్ అయితే ఎవరిది లీక్ అయిందో ఏమనేది కనుక్కోవడానికి చాలా కష్టంగా తర ఉండేది. కానీ ప్రస్తుతం ఎవరైతే పేపర్ ఏ విద్యార్థి యొక్క పేపర్ బయట పోయిందో ఆ విద్యార్థి అని చెప్పి ఖచ్చితంగా పసిగట్టి అతనిపైన శాఖమైన చర్యలు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి పరీక్షా కేంద్రంలో అయితే ఈ నా మోడల్ school హై school అయితే మామూలుగా రెగ్యులర్ వచ్చి టూ నైంటీ టూ, తర్వాత సప్లిమెంటరీ వచ్చి సైన్స్లో యాడ్ అవుతారు డెబ్బై మంది, మూడు వందల అరవై మంది విద్యార్థి విద్యార్థి ఇక్కడ కేంద్రాలు కేటాయించారు. మరి ఒక్కొక్క రూమ్కి వచ్చి ట్వంటీ ఫోర్ మెంబర్స్ వేసాము. తర్వాత పదహారు మంది ఇన్విజిలేటర్ కూడా వేసాము, చీఫ్ డిపార్ట్మెంట్ కూడా వేసాము, అడిషనల్ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చారు. తర్వాత ప్రతిరోజు సిట్టింగ్ స్క్వాడ్ కూడా వస్తుంది. కాబట్టి విద్యార్థులు ఎలాంటి అసౌకర్యం కూడా కాకుండా ప్రతి రూమ్లో నాలుగు ఫ్యాన్లు, నాలుగు ట్యూబ్ లైట్లు, ఎండ క్యాన్ ఎక్కువ ఉండడం వల్ల మామూలు ప్లాస్టిక్ బాటిల్ కాకుండా మట్టి కుండలోనే ప్రతి రెండు రూములకు ఒక మట్టి కుండ కూడా ఏర్పాటు చేశాము. కాబట్టి విద్యార్థి విద్యార్థికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా పరీక్ష జరపడానికి మేము అన్ని ఏర్పాట్లు చేశాము. మాకంటే ముందు చీఫ్ డిపార్ట్మెంట్ అడిషనల్ ముగ్గురు కూడా వచ్చి చూసేసిపోయినారు, అవి వాళ్ళు కూడా ఏర్పాటు చేశారు. కాబట్టి మన మండలంలో tenth క్లాస్ పరీక్షలు జరిగేంత వరకు దాదాపు ఏడు రోజులు ఏడు పేపర్లే, తెలుగు ఒకటి, హిందీ ఒకటి, English, maths, science, P S, B S, social, ఏడు ఏడు పరీక్షలు ఉంటాయి. కాబట్టి ఏడు పరీక్షలు జరిగేటటువంటి రోజుల్లో మీ అందరి సహాయ సహకారాలతో విద్యార్థి విద్యార్థులకు పరీక్ష రాయడానికి కావాల్సిన అనుకూల వాతావరణం ఏర్పాటు చేస్తారని చెప్పి మీరందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి, గతంలో ఏ విధంగా పరీక్ష జరగడానికి ఏ విధంగా సహకరించారో అదే విధమైన సహకారము మీతో ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ, మరి విద్యార్థి విద్యార్థులందరికీ ఆల్ బెస్ట్ చెప్తూ అందరూ కూడా మంచి ఉత్తీర్ణత పాస్ కావాలని చెప్పి మన మండలం మంచి ఉత్తీర్ణ శాతంతో ఉంటుందని చెప్పనేసి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మరి అవకాశం మీకు కూడా ధన్యవాదాలు తెలుపుతూ విరమిస్తాను. Thank you.
కొన్ని రూముల్లో ఫ్యాన్లు తిరగలేదని తల్లిదండ్రులు ఆరోపణ.
ఫ్యాన్లు తిరగడం అదే నిన్న చెప్పిన మొన్ననే మొన్ననే నేను సాటర్డే వచ్చాను. ఒక రెండు మూడు నాలుగు నాలుగు అవి కూడా నా దగ్గర మొన్న వచ్చి సాటర్డే కూడా నేను వచ్చి చూసుకొని పోయినా. నాలుగు నాలుగు ఫ్యాన్లు తిరిగిపోతే వాటికి డింబర్స్ కొన్ని వేసినారు, ఇంకా వన్ వన్ నాట్ టూ వేసినారు. ఈ రోజు కూడా అది కూడా అయిపోయాయి. మొత్తం ఫ్యాన్స్ వచ్చి ఆరు, తర్వాత లైట్స్ వచ్చి నాలుగు అని చెప్పి అనేసి మొన్ననే సాటర్డే చేసి వచ్చి పోయినా. వాటి
అలాగే కొన్ని బీగాలు కూడా పగలు కొట్టారు సార్, ఎందుకు?
ఎక్కడ
ఇప్పుడు
స్టాప్ క్రమంగా ఏమో కీస్ ఏమన్నా ప్రిన్సిపాల్ దగ్గర ఉందేమో నేను పగలగొట్టినారేమో, నేను కనుక్కొని ఆ విషయం కూడా మీకు చెప్తాను.
కరెక్ట్ ఎగ్జామ్ టైంలో
మీ వద్ద ఉందని చెప్పి
అవును, అదే అదే మామూలుగా కీస్ మా చీస్ మా చీప్ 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 దగ్గర ఉందని చెప్పినారు కదా, అదేమన్నా చేసినారేమో నేను కనుక్కొని విషయం కాబట్టి మీకు
చీఫ్లు ఏమన్నారు అనేది
సార్, చీఫ్ రూమ్కే బీగాలు లేవు సార్, అది మీ దగ్గర ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అనడం.
చెప్తాను. అదే అదే చీప్ రూమ్కి అదే అదే మన మన దగ్గర ఉండదు, అంతా వాళ్ళ దగ్గర యాజమాన్యం ఉంటుంది. తర్వాత చీప్ మామూలుగా ఆ రూమ్ ఎవరికైతే ఉందో చీప్కి హ్యాండ్ ఓవర్ చేసి ఉంటారు.
ఇప్పుడు గడార్లు వేసి మెండడం అది.
చీప్ అవునవునా, చీప్ ఏమన్నా లేట్గా రావడం వల్ల అదేం జరిగిందేమో, అలాంటిది నెక్స్ట్ జరగకుండా చూసుకుంటామండి.
ఇక్కడ చీఫ్ ఎవరు sir?
Chief Shankar Babu head master, తర్వాత శ్రీనివాసులు వచ్చి డిపార్ట్మెంట్లో, ఇంకొక ఆయన అడిషనల్ డిపార్ట్మెంట్, మొత్తం ముగ్గురు. నెక్స్ట్ ఇప్పుడు సిట్టింగ్ స్క్వాడ్ కూడా వచ్చారు.
సార్, ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి వస్తున్నారు కదా, వారికి
అవునా?
బస్సు సౌకర్యం ఉందా?
ఫ్రీ హాల్ టికెట్ చూపిస్తే ఎక్క మామూలు మనకు
అంటే బస్సెస్ రాలేదు సార్.
ఎనిమిదిన్నర అవుతుందా బస్ స్టాండ్లో ఉన్నారు సార్, nallacheruvu bus stand.
హలో మన దగ్గర అయితే ప్రతి పది నిమిషాలకు ఒకసారి మదనపల్లి కదిరి డిపోలు వస్తున్నాయి. మీ విద్యార్థి విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం అయితే ఉండదు. ఎందుకంటే బస్సు ఎక్కడైనా బస్సు ఆపలేదు మా దృష్టికి వస్తే నేను ఖచ్చితంగా డిఎం గారి దృష్టికి తీసుకుని పోయి వారికి బస్సులో ఎలాంటి ఇబ్బంది కూడా కలిగించు. హాల్ టికెట్ చూపిస్తే చాలు, ఎక్కడ వరకైనా కూడా ఫ్రీ.
ఇప్పుడు కొత్తగా ఇక్కడ మోడల్ స్కూల్కి పరీక్ష కేంద్రం తరలించారు. గత ఇరవై సంవత్సరాల నుండి నల్లచెరువు హై స్కూల్లో ఉండేది, ఎందువల్ల ఇక్కడ తరలించారు సార్?
అవునా అవును అవునా ఏంలా అక్కడ డెస్క్లు గీసులు ఏం లేవు. గవర్నమెంట్ అయితే ఏ ఒక్క విద్యార్థి కూడా కింద కూర్చొని రాకూడదు, అందరూ డెస్క్లు ఉండే చోటే రాయాలా. కాబట్టి డెస్క్లు ఎక్కడైతే ఉన్నారో అక్కడే ఏర్పాటు చేయింది. గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయమే, మన నిర్ణయం అయితే ఏం కాదు. నెక్స్ట్ డెస్క్లో మనకు వచ్చినట్టయితే ఖచ్చితంగా నేనే రాసాను అక్కడికే సెంటర్ ఇమ్మని చెప్పాను. ఎందుకంటే అనుకూలంగా ఉంది కాబట్టి. ఇది కూడా పెద్ద దూరం అయితే మనకు త్రీ కిలోమీటర్స్ మాత్రమే ఉంది. మా బస్సు అదేవిధంగా బస్సు ఫెసిలిటీ రోడ్డే ఎవరో మార్మల్ అయితే మనం చెప్పింది, మార్మల్ కూడా కాదు, హైవే ఎన్హెచ్ ఫార్టీ టూలో ఉంది కాబట్టి విద్యార్థి విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కూడా కలగదు.
నల్లచెరువు హై school బెంచీలు లేవా?
బెంచ్ ఒక్క బెంచ్ కూడా లేదు. మాకు మూడు వందల మంది అంటే నాడు నేడు కాదు, అది నా నాబార్డు కింద వచ్చింది కాబట్టి అది మనకు గ్రాప్ అయింది.
నాడు నేడు కింద రావడం లేదా? నాడు నేడు కింద రావడం.
అయినా మన నాబార్డు అయినా కూడా మూడు వందల అరవై బెంచ్లు నేనే నేను పెట్టినా. నెక్స్ట్ ఇయర్ మేబీ రావచ్చు, నెక్స్ట్ ఇయర్ వస్తే సెంటర్ ఎక్కడికే తరలిస్తాం.
Last thirty three twenty years నుంచి అక్కడే జరుగుతుంది సార్.
అదే జరుగుతుంది. అదే గతంలో పిల్లలు కింద కూర్చొని రాసినా కూడా ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఫిస్టేస్గా ఏ ఒక్క విద్యార్థి కూడా కింద కూర్చొని రాకూడదు, అందరూ టేబుల్ పైన చైర్ల పైన రాయాలని చెప్పిన లాస్ట్ అదే ఇక్కడ నుంచే తరలించాము.
అంటే లాస్ట్ ఇయర్ కూడా బెంచెస్ మీదే రాశారు సార్.
ఇంకా ఇక్కడ నుంచి తరలించాము. మళ్ళీ గవర్నమెంట్ నాకు అడిగితే అక్కడైతే డెస్క్ లేవు, మరి ఎక్కడ ఉన్నాయంటే మోడల్ స్కూల్ అని చెప్పండి వాళ్ళే గవర్నమెంట్ మోడల్ స్కూల్ అన్ని ఫెసిలిటీ అని చెప్పి వాళ్ళే మార్చారు.